ఈరోజు కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా మరి మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ పైన, జగన్ జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే సాక్షి ఛానల్లో కృష్ణరాజు మరి కొమ్మినేని శ్రీనివాసరావు మరి మహిళల పైన మరి రాజధాని వేసీల రాజధాని అని, మరి రాజధాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ కూడా వేసీలని చెప్పి మాట్లాడాడో దానిపైన మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఈ రోజు వరకు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామంటే ఈ రోజు వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ మా సాక్షి ఛానల్లో తప్పు జరిగింది, తప్పు మాట్లాడారు, మహిళలందరూ కూడా మమ్మల్ని క్షమించాలి అనేది లేకుండా ఇంకా వారికి బెయిల్ ఇప్పించి మరి వారిని సమర్థిస్తా ఉన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా చూస్తున్నాడు? మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసి ఇవాళ మరి రాష్ట్ర రాష్ట్ర మహిళలందరినీ, మహిళా తల్లులందరినీ కూడా ఇవాళ చాలా అసభ్యంగా మరి వెనకుండి కుట్రలు చేసి సాక్షి ఛానల్లో మరి విషం చిమ్మించాడు.
మరి ఆ మోసంతోనే జగన్మోహన్ రెడ్డికి మరి పదకొండు సీట్లు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన మహిళలే పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు ఇక చాలు దేవుడా అని పక్కన కూర్చోబెడితే ఈ రోజు ఈ ఎన్డీఏ కూటమి విజయాన్ని, ఈ ఎన్డీఏ కూటమి చేస్తున్న అభివృద్ధి కానీ, ఈ రాష్ట్రానికి వచ్చే కంపెనీలు కానీ, మహిళలకు చేసే మంచి పనులు కానీ చూసి తట్టుకోలేక మరి అదేవిధంగా మరి అమరావతిని మళ్ళీ పునఃప్రారంభించి ఎంతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటుంటే వాటిని చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి మరి ఆ సాక్షి ఛానల్లో మహిళల గురించి వేశ్యలు, మరి నిజంగా అమరావతి పరిసర ప్రాంత ప్రజలందరూ వేశ్యలు అంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుందండి? అమరావతి పరిసర ప్రాంతాల్లో లేదా? మరి భారతీరెడ్డి గారు ఏంటి? భారతీరెడ్డి గారు కూడా అదే అనుకోవాలి. మరి నిజంగా ఈ సాక్షి ఛానల్లో మాట్లాడిన కృష్ణరాజు గారు ఏ ప్రాంతంలో ఉన్నారు? మరి వాళ్ళ ఇంట్లో మహిళలు కూడా వేసలేనా? ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇంతవరకు మాట్లాడి దాని మీద క్షమాపణ కూడా చెప్పకుండా మళ్ళీ ఇంకా సమర్థించుకుంటూ కృష్ణరాజు గారిని ఈ రోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందని చెప్పి దానికోసం కథలల్లి సుప్రీంకోర్టు మొట్టికాయలు మొట్టింది అంటున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో కరెక్ట్ గా చూసుకోండి ఒకసారి. కింద కోర్టు ఏ విధమైన ఇచ్చిందో రిపోర్ట్ దాన్ని బేస్ చేసుకుని మీరు నడుచుకోవాలి, మీరు డిబేట్ లో పాల్గొనేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ఉండాలి అని చెప్పి చెప్పింది. కానీ మీ
జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతీరెడ్డి గారు వాళ్ళ మీడియా జర్నలిస్ట్ దాన్ని తప్పుదోవ పట్టిస్తూ తప్పుగా వక్రీకరించి వేశ్యల రాజధాని అని చెప్పి అమరావతి రాజధానిని అలాగే ఆంధ్ర రాజధానిని మహిళలను కూడా చాలా తప్పుగా ఆయన మాట్లాడటం జరిగింది. దీని మీద నిరసన చేస్తూ ఇవాళ మచిలీపట్నంలో మా మహిళలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి ఉద్దేశం ఏంటి అంటే మా మచిలీపట్నమే కాదండి, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఈ రోజు వరకు కూడా చేసిన తప్పుని తప్పుదాన్ని వాళ్ళు ఏ రకంగానూ క్షమించమని అడగడానికి బయటికి రాకపోగా దీని మీద ఇంకా బురద చల్లి వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేస్తున్నారు.
బట్టి మాట్లాడడం జరుగుతుంది. అనేక మంది మహిళలు ఆంధ్ర రాష్ట్ర పరంగా అనేక మంది మహిళలు ఎంతో సిగ్గుపడుతున్నారు ఆ మాటలకి. వాళ్ళు చెప్పిన ఇంటర్వ్యూలు ఆ పిచ్చి ఛానల్ ఉంది కదా, సాక్షి ఛానల్, చిచ్చి ఛానల్ అనేది ఒకటి ఉంది, సాక్షి ఛానల్ అని. ఆ ఛానల్లో వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలు, కృష్ణదాస్ చెప్పే మాటలు ఎంత వరస్ట్ అంటే మగ ఏ మగవాడు కూడా మాట్లాడండి. ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా పూజిస్తారు ఆంధ్రదేశంలో కానీ భారతదేశంలో కానీ ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా చూస్తారు. అందులో అమరావతి అనేది చాలా గొప్ప ఇదనమాట. అది చాలా దేవతలే కొలువున్నారంటారు అందరు అమరావతిలో. అలాంటి నేల మీద ఉన్న మహిళల్ని నోటికొచ్చిన మాట్లాడడం, వేసలను మాట్లాడడం అనేది వాళ్ళ విజ్ఞతకి పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఉన్న పక్క చుట్టుపక్కల ఉండే అనుచరులకి వాళ్ళు ఎలాంటి వాళ్ళనే తెలియడానికి ఇదొక్క ఇదొక్కటే నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వ్యక్తులు తెలియడానికి ఇది ఒకటే నిదర్శనం. అమరావతిలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఇక్కడ బుద్ధి రావట్లా. పదకొండు మందికి పడిపోయినా సరే ఈ రోజు వాళ్ళకి.